అండ్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ సార్ ఇది హెయిర్ మీ హెయిర్ చూస్తేనేమో చక్కగా కనబడుతుంది బట్ మీకంటే వయసులో చాలా చిన్నవాళ్ళ హెయిర్ చూసినట్లయితే బాగా ఓడిపోయి ఇరవై ఏళ్ళకి పాతిక సంవత్సరాలకు కూడా బట్టతలు వస్తున్న పరిస్థితి ఇప్పుడు సో హెయిర్ గురించి మాట్లాడండి తప్పనిసరిగానమ్మా హెయిర్ లాస్ అవ్వడానికి అనేక కారణాలమ్మా ఎందుకంటే మళ్ళీ ఆహారంలోకి వెళ్ళాలి ఎందుకంటే ఎప్పుడైతే మీరు మీ శరీరానికి తగిన ఆహారం తీసుకోలేదో మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం లేకపోతే ఇంకోటి రావడం కాన్స్టిపేషన్ రావడం దానివల్ల ఏమవుతుందమ్మా స్టమక్లో హీట్ పెరిగిపోతుందమ్మా ఈ స్టమక్లో హీట్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే అది ఓపె గాలి యొక్క ప్రభావం ఎట్లా వెళ్తుందమ్మా పైకి వెళ్తుంది అది వెళ్ళి బ్రెయిన్కి పట్టుకుంటుందమ్మా తలలోకి వెళ్తుంది అది ఓకే అప్పుడు ఏమవుతుందమ్మా స్కిన్ బ్రెయిన్ అంతా వేడెక్కుతుంది వేడెక్కడం వల్ల ఏమవుతుందమ్మా అతి వేడి వల్ల హెయిర్ ఫాల్ స్టార్ట్ అవుతుంది అదేవిధంగా మినరల్ డెఫిషియెన్సీ వల్ల ఐరన్ తక్కువ వాడడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుందమ్మా ఓకే థర్డ్ థింగ్ అక్కడ లేని ఆలోచనలు సెల్ ఫోన్సు టీవీలు లేకపోతే ల్యాప్టాప్లమ్మా వాటి నుంచి రేడియేషన్ అనేది ఉంటుంది కదా మనం ఏం చేస్తాం అక్కడ లేని అన్నీ చూసి అతిగా ఆలోచిస్తాం ఏది కావాలో అది మానేసి ఇరవై నాలుగు గంటలు కళ్ళు స్ట్రెయిన్ అవుతున్నాయి దానివల్ల ఈ కంటి ద్వారా వెళ్ళిన పవర్ ఏమవుతుందమ్మా మన ఆలోచన అనేది బుర్ర వేడి అక్కర్లేని అక్కడ లేని వేడి దానివల్ల కూడా హెయిర్ ఫాల్ వస్తుంది ఓకే దానికి అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్ అందుకు మీరు ఎక్కువ ఐరన్ ఉన్నాయి ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోవాలమ్మా ఐరన్ ఉన్నాయంటే ఉసిరి ఆయుర్వేదంలో చెప్పాలంటే ఆమ్ల అద్భుతంగా పనిచేస్తున్నా ఉసిరి ఏంటి సార్ కాయలు ఉసిరికాయ మీరు పౌడర్గా చేసుకుని కానీ లేకపోతే ముక్కలు చిన్న చిన్న కచ్చ పచ్చగా కొట్టుకుని కానీ దాన్ని నీళ్ళలో నానబెట్టుకుని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఆ ఉసిరికాయ యొక్క ఆ నీళ్లు ఏ అయితే ఉన్నాయో వడపోసుకున్నా దాంతో తలంటుకోవాలమ్మా దాంతో తలంటుకోండి మీరు ఇది చేస్తే అది మసూర పప్పు అని ఉంటుందమ్మా ఎర్ర కందిపప్పు ఎర్ర కందిపప్పు అది కూడా మీరు మీరు నీళ్ళలో కలుపుకుని రాస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయమ్మా నానబెట్టుకోవాలా సార్ నానబెట్టుకుని పిండి కింద చేసుకుని నానబెట్టుకున్నా ఆ పేస్ట్ రాసుకుని న్యాచురల్ షాంపూతో తల అంటుకుంటే కనుక దానికి కావాల్సిన విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ కూడా అందుతాయండి ఓ కందిపప్పుతో కూడా మనం హెయిర్ని కాపాడుకోవచ్చు అనమాట అలాగే మెంతులు అమ్మ మెంతి కూర కానీ మెంతులు కానీ మెంతికూర పేస్ట్ చేసుకుని రాసుకున్నా కూడా హెయిర్కి మంచి టానిక్ అమ్మా అది కూడా మెంతులు కూడా మీరు నానబెట్టుకుని ఉదయం పేస్ట్ చేసుకుని రాసుకున్న అద్భుతమైన టానిక్ అదే మెంతులు ఉసిరి మీరు కలిపి రాసుకున్నారనుకోండి ఇంకా చాలా బాగా పనిచేస్తున్నాం ఓకే ఈ విధంగా ఏ అయితే మినరల్స్ ఉన్నాయో అవి బాగా వాడుకోవాలమ్మా రేగు ఆకు దొరకటం కష్టం అనుకోండి రేగు ఆకును కూడా నూరితే నొరగోస్తుందమ్మా దాంతో కూడా తలంటుకుంటే అద్భుతంగా పెరుగుతుంది హెయిర్ మీకు ఏ హెయిర్ పగిలిపోవడం కానీ లేకపోతే ముక్కలు అవడం కానీ మంచి అమ్మా అది హెయిర్ ఒకప్పుడు పళ్ళు అంటే రోడ్లమ్మట కూడా చెట్లు పిచ్చి పిచ్చిగా ఉండేవి ఇంతకుముందు కానీ ఇప్పుడు రేగి చెట్టు చూడడం ఊర్లకు వెళ్తే తప్పించి ఇక్కడ సిటీలో కనబడట్లేదు అవును అండ్ రేగి అంటే ఏదైనా కానీ రేగాకైనా ఓకే అలాగే మర్రి ఓడలు సుతలు పనిచేస్తాయి గుంటకల్ గ్రా అంటాం కదా గుంటకలు గుంటకా అంటారు అందులో హైయెస్ట్ ఐరన్ ఉంటుందమ్మా అది కూడా చాలా బాగా పనిచేస్తుంది హెయిర్కి హెయిర్ టాపిక్ వచ్చింది కాబట్టి ఒకసారి డాండ్రఫ్ గురించి కూడా మాట్లాడదాం సార్ ఇప్పుడు ఎస్పెషల్లీ చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎక్కువగా డాండ్రఫ్తో సఫర్ అవుతున్నారు సో డ్యాండ్రఫ్ అసలు రావడానికి పెద్దవాళ్ళకంటే పొల్యూషన్ అదంతా అనుకోవచ్చు కానీ వీళ్ళు స్కూల్ బస్లో వెళ్తారు ఇంటికి వస్తారు స్కూల్లో ఉంటారు బట్ పిల్లలకి ఎందుకు సార్ అంత డ్యాండ్రఫ్ ఉంటుంది డ్యాండ్రఫ్ రావడానికి కారణం కెమికల్ షాంపూస్ అమ్మా మీరు కుంకుడికాయ వాడండి అమ్మా లేకపోతే షేకాకాయ వాడండి వెంటనే పోతుంది ఇన్ వన్ వీక్లోనే క్లియర్ అయిపోతుంది అవి రెండు కూడా బెస్ట్ యాంటీఫంగల్ యాంటీబయాటిక్స్ అమ్మ రెండు కూడా నేచురల్ అయ్యి మీకు ఎప్పుడైతే అవి మానేసి మనం కెమికల్స్ వాడడం మొదలు పెట్టామో ఈ రూట్లో ఉండవలసిన న్యాచురల్గా పుట్టవలసిన జిడ్డు ఉంది కదమ్మా మీరు ఇప్పుడు ఏంటంటే ప్రతిరోజు తలంటుకుంటున్నారు అందరూ పూర్వం వారానికి ఒకసారి నూనె రాసుకుని తలంటుకునేవారు అమ్మా ఓకే ఆ వారంలో ఏం చేసేది దాని న్యాచురాలిటీ అలా ఉండేది ఆ స్కిన్ నుంచి వచ్చిన ఆయిల్ కానీ ఆ హెయిర్ నుంచి వచ్చి ఒక హెల్దీ లిక్విడ్ కానీ అది సజీవంగా ఉండేదమ్మా స్కాల్ప్ మీద ఇప్పుడు ఎవ్రీడే మనం కెమికల్ వాడుతున్నాం దానివల్ల ఏమవుతుందమ్మా ఏ అయితే ఆ ఫుడ్డు మన స్కాల్ప్ అనేది హెయిర్కి అందించాలో ఆ ఫుడ్ అనేది లేకుండా పోతాను చనిపోతుంది అక్కడ బ్యాక్టీరియా గుడ్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో చనిపోతాం చనిపోవడం వల్ల ఏమవుతుందమ్మా అక్కడ ఆటోమేటిక్ ఈ పొల్యూషన్ వల్ల వీటి వల్ల ఏమవుతుంది స్కాల్ప్ మీద ఈ స్కేల్స్ అనేవి ఏర్పడుతున్నాయి ఏర్పడి డాండ్రఫ్ అనేది వస్తుందండి అందుకేంటంటే హెల్తీ స్కిన్ అనేది చాలా ఇంపార్టెంట్ తల మీద ఉన్నది ఓకే అది కెమికల్ని ఎంత తగ్గిస్తే అంత మంచిదమ్మా సో కేవలం కెమికల్ అనేది బాగా ఇంప్రూవ్ నైంటీ పర్సెంట్ అదేనమ్మా కారణం అలాగే డైలీ తలంటడం కూడా ఒక మంచి పద్ధతి కాదు నూనె అనేది రాయడం పూర్తిగా మానేసాం నూనె రాయడం వల్ల కూడా జిడ్డు పదార్థం అనేది లోపలికి వెళ్ళడం వల్ల స్కిన్ ఎప్పుడు ఆరోగ్యంగా ఉండేదమ్మా స్కిన్ ఆరోగ్యంగా ఉంటే హెయిర్ ఆరోగ్యంగానే ఉంటుంది నూనె రాయడం మానేసాం నూనె రాస్తే అందంగా కనపడమేనో ఇంకోటో ఇంకోటో అట్లీస్ట్ నైట్ రాసుకునైనా మార్నింగ్ తలంటుకోవచ్చు కదమ్మా అవును ఆ విధంగా చేసినా కూడా స్కాల్ప్ కానీ మీ హెయిర్ కానీ చాలా అందంగా ఎప్పుడు ఉంటుంది థ్యాంక్ యూ సార్ నమస్కారం అమ్మా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ చేసుకోండి